ఇదేదో మన గిట్టుబాటు అయ్యే వారం లాగుంది.
Doctor, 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 doctor. నువ్వా? ఏందిరా? ఏంది?
Patient, patient.
నేను చెప్తే మీ నాకు నిజంగా ఇస్తాడు 2000?
నయంగా ఇప్పుడు మన క్వశ్చనే లేదు. మా డాక్టర్ మంచి ఖాళీ వస్తున్నాడు.
ఇంకా మా డాక్టర్ బిజీ. చెప్పమ్మా, చెప్పు, ఏందమ్మా నీ ప్రాబ్లం?
ఇంతకు నువ్వు మనుషుల డాక్టరా, పశువుల డాక్టరా?
నేను టూ ఇన్ వన్ అమ్మా. మనుషులైతే చిన్న సిరంజి, పశువులైతే పెద్ద సిరంజి. తేడా ఏముందమ్మా?
ఆహా.
ఆశ్చర్యం తర్వాత బుద్ధిగానమ్మా, ముందు నీ ప్రాబ్లం ఏందో చెప్పమ్మా.
నయం కాకపోతే 2000 ఇస్తారా అమ్మాయి?
ఇమీడియట్ బాగా చేసి కానీ ముందు రోగం చెప్పమ్మా.
అరే, ఈ ట్రీట్మెంట్ కోసం వచ్చాడా, రిటర్న్ డబ్బుల కోసం వచ్చాడురా?
డాక్టర్ గారు ఈ డబ్బుల కోసం వచ్చాడు, ఈయన గట్టిగా వినండి.
నా నాలుక రుచి తెలియట్లేదండి.
అరే, ఆ 10వ నెంబర్ డబ్బాలో ఉన్న మందు తెచ్చి ఆయన నాలుక మీద వేయరా.
నాలుగు తెరవండి.
డాక్టర్, ఇది పెట్రోల్గా.
ఓకేనమ్మా, ట్రీట్మెంట్ అయిపోయిందమ్మా. రుచి బాగానే తెలుస్తుంది అమ్మా. 500 ఫీజు అమ్మా, ఇంక ఇంటికి వెళ్ళొచ్చమ్మా.
అయ్యో, 500 దుబ్బాడు రా.
సార్, మరి నా శాలరీ?
అమ్మా.
The next day.
ఏందిరా, పేషెంట్ లేదురా, ఇంకా రాలేదు.
మన ట్రీట్మెంట్ మళ్ళీ పేషెంట్లు.
ఏందమ్మా, మళ్ళీ వచ్చా? ప్రాబ్లం తగ్గలేదమ్మా?
ప్రాబ్లం వేరే సార్.
సరే, ఏంటమ్మా ప్రాబ్లం?
మతి మరపు వచ్చింది డాక్టర్, ఈ మధ్య ఏమి గుర్తుండట్లా.
రేయ్, ఆ 10వ నెంబర్ డబ్బాలో మందు తీసుకురారా.
అది నాలుగు గుచ్చుకొని వేసిపోతుంది కదా సార్.
వెరీ గుడ్, నీ మతి మరుపు పోయిందమ్మా.
సార్, 506 పెట్టండి సార్.
The next day.
దగ్గర ఈరోజు ఎట్లయినా డబ్బులు కొట్టేయాలరా.
కళ్ళు సరిగ్గా కనిపించట్లేదు సార్.
ఇలా ముందుకు చూడమ్మా. లాభం లేదమ్మా, కష్టమే. ఇగమ్మా 2000 తీసుకోమ్మా.
సార్, 50 రూపాయలు సార్.
అమ్మా, 50 రూపాయలేనమ్మా. మీ కళ్ళు బాగానే కనపడుతున్నాయమ్మా. 500 రూపాయలు అక్కడ పెట్టేళ్ళమ్మా.
అమ్మా, తొండి తొర్రి తూచి అంతా.